నీరసంగా ఉందని డాక్టర్ దగ్గరికి వెళ్తే బ్లడ్ టెస్టులు, యూరిన్ టెస్టులు, యూనిట్ టెస్టులు, క్రికెట్ టెస్టులు, వీళ్ళ పిండాకు టెస్టులు.
ఈ సీసా ఏమిటండి? కొబ్బరి నూనె?
ఏం తలకు రాసుకుని తెస్తావా వెర్రి పీనుగా? యూరిన్ టెస్ట్ కోసం పట్టానే యూరిన్. నేను డ్రెస్ చేసుకొస్తాను, జాగ్రత్త.
చిచ్చి చిచ్చి, దీన్ని డైనింగ్ టేబుల్ మీద పెట్టారేంటండి?
ఇదిగో నేను హాస్పిటల్కి వెళ్తున్నాను, ఇంట్లో జాగ్రత్త.
మీకు షుగర్ ఏమోనని నాకు అనుమానంగా ఉందండి.
ఊరుకోండి సార్, నాకు షుగర్ ఏంటి?
ఈ రిపోర్ట్ నిజంగా అయిందేనా?
ఎస్ సార్, ఈయనదే సార్.
కరెక్ట్గా టెస్ట్ చేశారా?
Yes sir.
ఈయనకి ఇలా రావడం ఏంటి?
ఏం సార్, ఆ రిపోర్ట్లో ఏముందో చెప్పండి సార్, టెన్షన్ పెట్టకండి సార్ నన్ను.
ఏం చెప్పను, ఎలా చెప్పను?
అందులో ఏముందో నోట్లో చెప్పండి సార్.
మీకు మీకు 3 నెలల కడుపు.
నాకు నాకు